ఇదైతే మొత్తం పొంగిపోయింది. థమ్స్అప్ ఇది సేమ్ లిమ్కా కూడా అంతే. ఇప్పుడు ఈ డ్రింకులతో మనం ఈ పాలు కలపబోతున్నాం. ప్రతి ఒక్కరు డ్రింక్ తాగగానే టీ తాగుతారు, కాఫీ తాగుతారు. అది తాగిన తర్వాత ఏమవుతుందో ఎవరికీ తెలియదు. ఏం జరుగుతుందో మనం చేసి చూపెడదాం. ఫస్ట్ మిల్క్ వేసి చూద్దాం.
Ten minutes later.
Coca Cola అయితే నార్మల్గానే ఉంది. థమ్స్అప్ అయితే మొత్తం పొంగిపోయింది. దీంట్లో ఏం కలుపుతున్నారా బాబు, ఎలా పొంగుతుంది? ఫాంటా కూడా పొంగింది, మరీ అంత కాదు. పాలు అయితే చిన్న చిన్న ముక్కల కింద ఇరిగిపోయింది. లిమ్కా అయితే మొత్తం సపరేట్ అయిపోయింది పాలు డ్రింకుని, కానీ పాలు అయితే మొత్తం విరిగిపోయినాయి. స్ప్రైట్ అయితే చాలా భయంకరంగా ఉంది, కొద్దిగా కలిసింది, మిగతాదంతా సపరేట్ అయిపోయింది. ఇవి తాగితే మన కడుపును కూడా ఇలాగే చెడగొడుతుంది అనుకుంటా. అందుకే మిల్క్ తాగిన తర్వాత డ్రింక్స్ తాగడాన్ని అవాయిడ్ చేస్తే మంచిది. మజా అయితే మొత్తం మిక్స్ అయింది, కానీ మిక్స్ అవ్వలేదు. చూడడానికి ఇదైతే మ్యాంగో మిల్క్ షేక్ లా ఉంది. కొద్దిగా ట్రై చేద్దామా? ఎందుకులే, నేను అంత రిస్క్ చేయలేను. నెక్స్ట్ టీతో ట్రై చేద్దాం.
Ten minutes later.
Coca Cola అయితే మొత్తం కలిసిపోయినట్టు ఉంది, కానీ పైన మొత్తం విరిగిపోయింది. థమ్స్అప్ అయితే మొత్తం కలిసిపోయింది, సేమ్ టీ లాగే ఉంది. ఫాంటా అయితే టీ మొత్తం కిందకి వెళ్ళిపోయింది, చిన్న చిన్న ముక్కల కింద సపరేట్ అయిపోయింది కూడా. లిమ్కా అయితే మొత్తం కలిసిపోయింది, కానీ ఇది కూడా చిన్న చిన్న ముక్కల కింద సపరేట్ అయిపోయింది. స్ప్రైట్ అయితే మొత్తం డ్రింక్ మొత్తం పైకి వస్తుంది, టీ మొత్తం లాన్ ఇరిగిపోయింది అనమాట. మనం తాగితే ఎలా అవుతుందని ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నా అంతే. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మజా గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా మిల్క్ షేక్ లాగే ఉంది. డ్రింక్ తాగండి, పాలు తాగండి, టీ తాగండి, కానీ అన్ని విడివిడిగా తాగండి. ఏదన్నా కలిపి తాగితే రిజల్ట్ ఎలా ఉంటుంది? ఈ వీడియో అయితే నేను ఏ దురుద్దేశంతో చేయలేదు, ఈ తాగితే ఏమవుతుందని మీకు చూపించడానికి చేశా. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.